హాయ్, హలో, నమస్తే, welcome to New TV Telugu. నేను మేసశ్ని. మనమైతే ఇప్పుడు ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ దగ్గర అయితే ఉన్నాము. ఈ 9 రోజులు దేశవ్యాప్తంగా నవరాత్రి అయితే ప్రారంభమైపోయాయి. మరి అమ్మవారిని వివిధ రకాల అలంకరణలో చూసి తరించడానికి భక్తులు అయితే తరలి వస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి, ఇక్కడ లోకల్ విజయవాడ నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయితే తరలి వస్తూ ఉన్నారు. మరి వచ్చే భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. క్యూ లైన్ల దగ్గర నుంచి దర్శనం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి ప్రసాదం కౌంటర్ తీసుకునేంత వరకు కూడా అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. క్యూ లైన్లో వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి పాలు కానీ ప్రసాదం కానీ వాళ్ళకి ఎలాంటి అవసరం అయితే కావాలో అవన్నీ కూడా సమకూర్చారని తెలుస్తుంది. అలాగే ఇవాళ రద్దీ కూడా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అలంకరణలో అమ్మవారు భక్తులని అందరినీ అలరింపచేశారు. మరి ఈ రోజు మొదటి రోజు అయినా కూడా భక్తులు ఎక్కువగానే వచ్చారని మనకైతే ఇక్కడ తెలుస్తుంది. ఇప్పటికీ వస్తున్నారు, వెళ్తున్నారు, నిరంతరం ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు తరలి వస్తూనే ఉన్నారు. కానీ మనకందిన సమాచారం ఏంటంటే ఒక భక్తుడు దాదాపు 2 కోట్ల రూపాయల వజ్ర కిరీటాన్ని అమ్మవారికి బహుకరించారట. మరి ఆ వజ్ర కిరీటాన్ని చూడడానికి కూడా భక్తులు ఇంకా ఆసక్తిగా తరలి వస్తున్నారు. మరి అలాగే అసలు ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని మనం కొంతమంది అడిగి తెలుసుకుందాం. అలాగే భక్తులు వాళ్ళకి ఈ దర్శనం ఎలా జరిగింది, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, వాళ్ళకి ఇంకా కావాల్సిన అవసరాలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం రండి. హాయ్, మీ పేరు, ఏ కాలేజ్ నుంచి వచ్చారు?
హాయ్ మ్యామ్, స్వాతి, Nalanda degree college.
ఇది ఫస్ట్ డే కదా, మీకు ఎలా అనిపించింది? అంటే భక్తుల రద్దీ ఎలా ఉంది?
మా కాలేజ్ నుంచి అయితే ఇది ఎప్పటి నుంచో నాకు తెలిసినంత వరకు ఒక 15 to 20 years నుంచి చేస్తున్నారు. మేము ఇది చేయడం సెకండ్ టైం. మాకు ఇదైతే ఆల్రెడీ చేసాం కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఫస్ట్ డే అయినా కూడా మాకు వర్క్ బాగా నచ్చింది. ప్రతిరోజు ఒకే ప్లేస్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వేస్తుంటారు. మేము డిఫరెంట్ ప్లేసెస్లో జానర్స్లో చేస్తుంటాము. ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ అందించడం, క్యూలో పంపించడం, దాని తర్వాత ఫుడ్ దగ్గర, ఇలా వేరే వేరే ప్లేసెస్లో మేము వర్క్ చేస్తూ ఉంటాము. We feel very honour. ఇక్కడ దుర్గా టెంపుల్లో మేము ఇన్ని డేస్, 10 డేస్ ఇక్కడ మేము వర్క్ చేయడానికి మేము చాలా అదృష్టంగా భావిస్తుంటాము. మా కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఎప్పుడు ఎడ్యుకేషన్ అనే కాకుండా ఇలాంటి వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
మీకు ఏం డ్యూటీస్ అసైన్ చేశారు ఇక్కడ? అంటే ఒక్కొక్కరికి ఒక షిఫ్ట్ లా వేస్తారు కదా, సో మీకు టైమింగ్స్ ఎలా ఉంటాయి? అంటే ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటున్నారు ఇక్కడ?
మార్నింగ్ 3 షిఫ్ట్స్ ఉంటాయి. Morning 6 to afternoon 1, afternoon 1 to evening 6, evening 6 to next day morning వరకు అలా ఉంటారు. గర్ల్స్ని మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ప్రిఫర్ చేస్తారు. నైట్ షిఫ్ట్లో బాయ్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ కానీ, భక్తుల్ని పంపించడం కానీ, ఫుడ్ దగ్గర వడ్డించడం, సర్వింగ్ కానీ, ప్రసాదం కౌంటర్ దగ్గర క్యూలో నించోబెట్టడం కానీ, చెకింగ్ దగ్గర కానీ, ఇలాంటి వాటిలో మా వాలంటీర్స్ని పెడుతుంటాం.
మీకు ఎలా అనిపించింది మరి ఇవాళ? మీకు సెకండ్ టైం అంటున్నారు, సో లాస్ట్ టైంకి దీనికి ఏమైనా మీకు డిఫరెన్స్, అంటే భక్తుల రద్దీ పెరగడం కానీ, లేదా లాస్ట్ టైం కానీ ఇప్పుడు తగ్గారండి ఫస్ట్ డేకి అనడం కానీ అలా?
లేదు, లాస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ డే అంత లేరు.
ఒక 2-3 డేస్ తర్వాత పెరగడం జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ డేనే చాలా మంది వచ్చారు, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు.
అంటే ఎలాంటి ప్లేసెస్ నుంచి మీరు ఇంటరాక్ట్ అయ్యారా వాళ్ళతో?
రాజస్థాన్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వెహికల్స్, అది లగేజ్ కౌంటర్ దగ్గర రాజస్థాన్ వాళ్ళు వాళ్ళందరూ రావడం, లగేజ్ తెచ్చుకొని ఉండడం, ఇక్కడ ఎక్కడైనా హోటల్స్ ఉన్నాయని వాళ్ళు మాతో ఇంటరాక్ట్ అవ్వడం కూడా బాగుంది.
Okay, thank you.
Thank you.
Hi, మీ పేరు?
Hi, Pushpanjali, Nalanda degree college.
ఏ కాలేజ్ నుంచి వచ్చారు మీరు? మీరు ఇది ఫస్ట్ టైమా? అంటే ఎన్నిసార్లు వచ్చారు ఇలాగా?
Yeah, last time చేసాము, ఇది సెకండ్ టైం.
మీకు ఎలా అనిపిస్తుంది ఇలా రావడం?
ఇట్లాంటి లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇది మళ్ళీ మళ్ళీ రాదు. అది కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తా మంచిగా అకాడమిక్స్తో పాటు ఇది కూడా ఉంటే it's very useful అని నా ఫీలింగ్.
మీకు ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపించింది? లైక్ వాటర్ బాటిల్స్ అవి కానీ మీకు పంచడానికి ఇస్తారు అలా మీకు?
ఇస్తారు, మేము పంచుతాము. అండ్ లాస్ట్ టైం అయితే ఓన్లీ ప్యాకెట్సే ఇచ్చేవాళ్ళు, ఈసారి వాటర్ బాటిల్స్కి మారాయి. అసలు చాలా హెల్ప్ఫుల్ వాటర్ బాటిల్స్ వల్ల. అండ్ ఏమి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా అన్నీ సరిపడా ఇస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు.
సో భక్తులకి నీడ్స్ అనేవి ప్రాపర్గా అందుతున్నాయా? అంటే మీకు మీ దగ్గరికి మీరు ఎలాగో చేస్తున్నారు కాబట్టి మీకు ప్రభుత్వం నుంచి మీకు వచ్చే నీడ్స్ అన్ని ప్రాపర్గా వస్తున్నాయా?
యా, మా వరకు వచ్చినవన్నీ పర్ఫెక్ట్గా వస్తున్నాయి, అన్నీ అందరికీ బాగానే షేర్ అవుతున్నాయి.
ఇంకా లేడీస్ క్యూ లైన్స్లో ఉంటారు, వాళ్ళకి ఇలా టాయిలెట్స్ కానీ అలా ఏర్పాట్లు చేయడం కానీ?
యా, వాష్రూమ్స్ అవన్నీ అక్కడ ఆల్రెడీ ఉంటాయి అండ్ వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గానే మెయింటైన్ చేస్తున్నారు ఈసారి.
ఓకే, మరి ఇప్పుడు ఎగ్జిట్స్ అన్ని ఎలా ఉన్నాయి? ఇప్పుడు మిడిల్ ఆఫ్ the క్యూలో వాళ్ళకి సడన్గా వెళ్ళిపోయే అవసరాలు వస్తాయి, లేదా సంథింగ్ ఫేడ్ అయిపోవడం కానీ ఇలా ఏమైనా వస్తాయి. అలాంటప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయా?
ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఈసారి చాలా పెట్టారు. అంటే లాస్ట్ టైం కూడా ఉన్నాయి, ఈసారి కూడా ఉన్నాయి.
ఓకే, సో మీరు ఏమన్నా కంప్లైంట్స్ కానీ అలాంటివి ఏమైనా రిసీవ్ చేసుకున్నారా ఇలా భక్తుల దగ్గర నుంచి కానీ మాకు ఇది కావాలని ఈ డేలో మీరు?
కంప్లైంట్స్ అంటే పెద్దగా ఏం రాలేదు. ఈరోజే ఫస్ట్ టైం, ఫస్ట్ డే కాబట్టి అసలు రాలేదు కంప్లైంట్స్ అయితే, అస్సలు జీరో.
సో ఎంతమంది వచ్చుంటారు భక్తులు అంటే మీరున్న ఈ టైంలో?
నియర్లీ ఆల్మోస్ట్ అందరూ వచ్చారు, ఒక 80% దాకా వచ్చుంటారు. అండ్ ఇంకా ఈవినింగ్ టైమ్స్ ఇంకా 7, 8 అయితే ఇంకా ఎక్కువ వస్తారని నా ఫీలింగ్.
మీరు ఇంకేమన్నా వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ని అడుగుతారా? లైక్ వాటర్ బాటిల్స్ ఎలా ఇస్తున్నారు అలాగా భక్తులకి క్యూ లైన్లో ఉండే వాళ్ళకి ఇలాంటి నీడ్స్ కూడా ఉంటాయి, మీరు అవి ప్రొవైడ్ చేస్తే బెటర్ అని.
ఆల్మోస్ట్ అన్నీ ఇస్తున్నారు, వాటర్ బాటిల్స్, ప్రసాదాలు కూడా ఇస్తున్నారు లైన్లో వచ్చి. యా, అన్నీ ఉన్నాయి మ్యాక్సిమం.
హాయ్ అండి, మీ పేరేంటండి?
హేమలత, విజయవాడ నుంచి, రామలింగేశ్వర నగర్.
ఎక్కడి నుంచి వచ్చారండి? విజయవాడ. మరి మొదటి రోజు మీకు దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అధికారులు ఏర్పాట్లు ఎలా అనిపించాయి?
బాగా, చాలా బాగున్నాయి.
ఎంతసేపు ఉన్నారు క్యూ లైన్లో? సుమారు గంట పట్టింది.
గంటన్నాం
మరి క్యూ లైన్లో మీకు ఏర్పాటు అంటే వాటర్ బాటిల్స్ కానీ అలా ఏమన్నా?
అలా అందించారు.
అమ్మవారు అలంకరణ ఎలా ఉంది? మీరు
చాలా బాగుంది, బాగా జరిగింది, చాలా అందంగా ఉంది అమ్మ.
ఫస్ట్ రోజు రావడానికి కారణం ఏంటి అంటే?
అంటే బాలా త్రిపుర సుందరి అంటే 9 రోజులు వస్తాం మేము ఎప్పుడు.
9 రోజులు వస్తాం. 9 రోజులు కంపల్సరీ వస్తాము, ఎంత రిస్క్ అయినా సరే. ఏర్పాట్లు అవి చాలా బాగున్నాయి, చాలా నీట్గా చేశారు అందరూ కూడా.
ఎంత బాగుంటుందని ఎప్పుడు అనుకోవాలి అసలు ఎప్పుడు, కానీ ఇప్పుడు చాలా బాగుంది.
అంటే ముందు ప్రభుత్వం కన్నా ఇది ఏర్పాట్లు ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఎక్కడికక్కడే అసలు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, అన్నీ సప్లై చేస్తున్నారు.
క్యూ లైన్లో ఇబ్బంది పడ్డం అలా ఏమి?
ఇబ్బంది ఏమీ లేదు, అందరూ కూడా చక్కగా సహకరించారు. ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఎక్కడెక్కడే క్యూలో బాగానే వదిలారు. అమ్మవారిని కూడా దగ్గరుండి చక్కగా చూసాం, తృప్తిగా ఉంది.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్ హాయ్, మేము విజయవాడ కృష్ణలంక.
ఇక్కడి నుంచి ఎలా అనిపించింది మీకు ఏర్పాట్లన్నీ?
బాగా అనిపించింది అండి, బాగా చేశారు.
లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్ కానీ అలా మీకు అనిపించిందా?
అంటే లాస్ట్ ఇయర్ నేను రాలేదు, ఈ ఇయర్ వచ్చాను.
భిన్నంగా
సో ఈ ఇయర్ మాత్రం అంతా బాగుంది అనిపించింది. ఎక్కడికి అక్కడ వాటర్ బ్యాగ్స్ పెట్టారు, ప్రసాదం బాగా జరిగింది, దర్శనం బాగా జరిగింది. మేము నడిచే వెళ్ళాము, మా పాప బాబుని తీసుకొని. వీళ్ళు బాగా నడిచారు, సపోర్ట్ చేశారు.
ఏమన్నా ఇబ్బంది పడ్డారా క్యూస్లో కానీ పైన కానీ?
ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు, అంతా బాగా ప్రశాంతంగా జరిగింది. క్యూస్లో వాటిలో పోలీసులు అంతా సెక్యూరిటీ బాగా మెయింటైన్ చేశారు. అంత
సీసీ కెమెరాస్ అవన్నీ ఏమైనా ఏర్పాటు చేసి ఉన్నాయా అండి?
సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ సెక్యూరిటీ ఉన్నారు, ప్రతి చోట్ల అన్నీ బాగా ఏర్పాటు చేశారు. వాటర్ బ్యాగ్స్, బాటిల్స్ అన్నీ బాగా పెట్టారు. పాలు ఇచ్చారు మధ్యలో.
Okay, thank you. చూసారు కదా, మొదటి రోజు అమ్మవారి ఉత్సవాలు అయితే వైభవంగా జరిగాయి. మరి ఇక్కడ వాలంటీర్స్ని పెట్టారు, వివిధ కాలేజెస్ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు సేవ చేస్తున్నారు. మరి ప్రజలకు వాళ్ళు ఇవి అందించాలి, ఇవి ఇవ్వాలి అని చెప్పి అధికారులు ముందు వాళ్ళకి ప్రోటోకాల్ అయితే ఇచ్చి ఉన్నారనమాట. అలాగే భక్తులను కూడా మనం మాట్లాడి చూసాము, వాళ్ళు కూడా చెప్పారు చాలా వైభవంగా వాళ్ళకి దర్శనం జరిగింది. దర్శనం అయిపోయి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా చాలా సేఫ్గా వచ్చారు. క్యూ లైన్లో అన్ని ఏర్పాట్లు ఇచ్చారని చెప్తున్నారు. వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి మిల్క్ దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్పారు. మరి ఇలా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అలంకారం అయితే భక్తులు చూడడానికి విశేషంగా వచ్చారని చెప్పాలి. మరి ఈ మొదటి రోజు వరకు అయితే దాదాపు ఎక్కువ మంది భక్తులు, అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ మంది భక్తులే వచ్చారని చెప్తున్నారు. మరి ఈ రోజు అయితే ఇలా ఉంది. మరి మిగిలిన 9 రోజులు, మిగిలిన 8 రోజులు కూడా అసలు భక్తులు ఎంతమంది వస్తారు, ఇక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అమ్మవారి అలంకరణ ఎలా ఉంటుంది చూడాలనుకుంటే కనుక మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. Camera వంశీతో యశస్విని.